Rebel star Prabhas Sandeep Reddy Vanga తీయబోతున్న cinema spirit. Already Sandeep తనని తీసేశాడు అనే కోపంతో దీపిక కథని లీక్ చేసింది అన్నారు. చాలా సినిమాల విషయంలో ఇలా జరిగినా దీపిక ఎందుకు స్పిరిట్ మూవీ విషయంలోనే ఇలా కథ లీక్ చేసింది? అక్కడే కథలో ట్విస్ట్ ఉంది. ఎంతగానో ఇష్టపడ్డ కథ, తెగ నచ్చిన పాత్ర, కెరియర్లో అరుదుగా దొరికే ఇలాంటి అవకాశాలు, అందుకే బంగారం లాంటి ఆఫర్ మిస్ అయిందని స్పిరిట్ కొంప కూల్చే ప్రయత్నం చేసింది దీపిక అంటున్నారు. ఏదేమైనా తను లీక్ చేసిన కథని మెల్లిమెల్లిగా తన పిఆర్ టీం ఒక్కో లైన్ బయటకు వదులుతున్నట్లుంది. బేసిక్గా ఇలాంటివి చేస్తే సినిమాకు పంచిపడాలి, కానీ ఫ్రీ ప్రమోషన్తో పాటు సినిమా కథ సెన్సేషన్ అవుతోంది. మూడు యూట్యూబ్ ఛానళ్ళు, ఎనిమిది వెబ్సైట్లలో స్పిరిట్ కథ దర్శనమిస్తోంది. దాని ప్రకారం స్పిరిట్ ఫ్లాష్ బ్యాక్తో ఏం జరగబోతోంది? రెబల్ స్టార్ తన చావుకి తానే రివెంజ్ తీర్చుకోవడం లాంటి విచిత్రమైన సీన్లు ఎలా సాధ్యం? Have a look.
Rebel star ప్రభాస్తో జోడీ కట్టాల్సిన దీపికా పదుకునేకి రెండో ఆఫర్ మిస్ అయింది. తన గొంతెమ్మ కోరికలు నచ్చక సందీప్ రెడ్డి తనని పక్కన పెట్టేశాడు. ఇది మండి తన పీఆర్ టీంతో కథని లీక్ చేసి బురద జల్లే ప్రయత్నం చేసింది దీపిక. దీపిక చేసిందనేదే అసలు కంప్లైంట్. ఏది ఏమైనా తను బురద చల్లాలని అనుకున్న స్పిరిట్ మీద అది పన్నీరుగానే మారుతోంది. ఎందుకంటే స్పిరిట్ కథలో హీరోయిన్ బోల్డ్ సీన్ చేయాల్సి ఉంటుంది. ఏ గ్రేడ్ సినిమా అని దీపిక పీఆర్ బ్యాచ్ తప్పుడు ప్రచారం చేస్తూ అదో సెన్సేషన్ అయింది. యానిమల్లోనే తృప్తి దిమ్రి ఆ రేంజ్లో ఉంటే ఇక అంతకు మించి బోల్డ్ సీన్ అనేసరికి యూత్ ఫోకస్ మొత్తం మారిపోయింది. ఇదే కాదు, ఇందులో కొరియన్ స్టార్ డాన్లీ నటిస్తున్నాడని కూడా దీపిక పీఆర్ టీం పుణ్యమాని బయటకు లీకులు వచ్చేశాయి. అది మైనస్ అవుతుందనుకుంటే అదే ప్లస్ అయింది. డాన్లీ మీద గూగుల్ సెర్చ్లు, తన సినిమాల మీద ఓటీటీలో సెర్చ్లు అమాంతం పెరిగిపోయాట. విచిత్రం ఏంటంటే ఈ సినిమాలో ఓ ఇంట్రెస్టింగ్ సీన్ ఉంది. అదే తన్ని చంపిన వాడి మీద తాను రివెంజ్ తీసుకునే కథ. అంటే హీరో ఈగ మూవీలో లాగా మళ్ళీ పుట్టి రివెంజ్ తీర్చుకుంటాడా అంటే కానే కాదు, అక్కడే ట్విస్ట్ ఉంది. Spirit movie drug mafia, police hero చుట్టూ తిరుగుతుందట. కాకపోతే ఇందులో సైంటిఫిక్ ఫిక్షన్ని కూడా యాడ్ చేస్తున్నట్టున్నాడు సందీప్ రెడ్డి వంగ. తనని చంపేసిన వ్యక్తిని చంపేసి తను చావకుండా తన భవిష్యత్తుని కాపాడుకునేందుకు కాలంలో ప్రయాణం చేసే హీరో. ఇది కొంచెం హాలీవుడ్ మూవీ టర్మినేటర్, జంపర్ లాంటి సినిమా లైన్తో పోలి ఉన్న ఓ డ్రగ్ మాఫియాకి టచ్ ఇచ్చి సందీప్ ఏదో సినీ సునామీని క్రియేట్ చేసేలా ఉన్నాడు. దీపికా టీం ఎంత కథని లీక్ చేసి సినిమాను వీక్ చేయాలనుకున్నా ప్రభాస్ ఫ్యాన్స్లో పూనకాలు చూస్తుంటే ఇది మైనస్గా కాకుండా ప్లస్ అయిందన్న రెస్పాన్సే వినిపిస్తుంది, కనిపిస్తోంది.